Hi friends, అందరికీ అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనేసి మేమైతే అనుకుంటున్నామండి. ఏం లేదండి, మన కుప్పంలో జాతర స్టార్ట్ అయింది అందరికీ తెలిసే ఉందండి. అమ్మవారి కోసం మేమైతే మొక్కు అయితే మొక్కున్నాము. అంటే అమ్మవారి కోసం మొక్కోలేదండి, మా కోసం అయితే మొక్కున్నాము. ఆ, మొక్కు తీర్చుకోవడానికి అయితే మేము టెంపుల్కి అయితే రావడం అని జరిగింది చలిపిండి దీపాలతో. సో ఈరోజు ఏమంటే మన సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మన కుప్పంకి దర్శనానికి అయితే వస్తున్నారని ఫ్యామిలీతో. సో బందోబస్తుకి అయితే ఎక్కువగానే ఉంది. మాకైతే తొందరగా అయితే దర్శనం అయితే అయిపోయిందండి. కరెక్ట్గా ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోయింది. ఆ, అంటే ఎక్కువ ఫాస్ట్గా వెళ్ళి పంపించేస్తున్నారండి. వీడియో తీసుకోవడానికి కూడా చాలా ఇబ్బంది అయితే అయింది. ఎందుకంటే మన సీఎం సార్ వస్తున్నారు కుప్పానికి అనేసి చెప్పేసి ఎక్కువ ఫాస్ట్గా అయితే దర్శనం చేపిస్తున్నారు. ఆ, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు కొద్దిగా సపోర్ట్ చేయండి. ఎలాంటి ఎలాంటి వాళ్ళకో సపోర్ట్ చేస్తూ ఉంటారండి, మా లాంటి వాళ్ళకి సపోర్ట్ చేస్తే ఏమవుతుందండి? మేము ఎంతో కష్టపడి వీడియోస్ చేస్తున్నామండి. వీడియోస్ తీసి షూట్ చేసి మనం ఎడిట్ చేసి అప్లోడ్ చేయాలంటే అంత ఆషామాషా కాదండి. ఒకసారి మీరు చేసి చూడండి, మీకే తెలుస్తుంది. చాలా అయితే చాలా కష్టపడి అయితే వీడియోస్ చేస్తున్నాను. మా ఛానల్ ఒకసారి వెళ్ళి విజిట్ చేసి చూడండి, అప్పుడు మీకే తెలుస్తుంది ఎక్కడెక్కడో వెళ్ళి నేను వీడియోస్ చేస్తున్నాను. మాకు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు చాలా అవసరం అండి. Thank you so much అండి. ఇదివరకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి ఇలాగే సపోర్ట్ చేయాలని మేమైతే కోరుకుంటున్నాం. Thank you all of you.